స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. గోకులనందన గోవింద శ్రీకృష్ణ లీలలు, విద్యాధరునివిముక్తి, శంఖచూడునివధ. ఒకసారి నందాది గోపులు శివరాత్రి ఉత్సవాన్ని చేయడానికి అంబికావనానికి వెళ్ళాలి అనుకున్నారు. అంబికావనము సరస్వతీ నదీ తీరంలో ఉన్నది. నందాది గోపులు అక్కడికి వెళ్ళారు. అక్కడ వారు భక్తి ప్రపత్తులతో శివుని, అంబికను పూజించారు. ఎక్కడ శివాలయం ఉంటే అక్కడ అంబికాలయము ఉండడము పరిపాటి. ఎందుకంటే అంబిక శివుని పత్ని. భర్త సాంగత్యాన్ని విడిచి ఆమె ఉండలేదు. అంబికావనము చేరగానే బృందావన గోపులు మొదట సరస్వతీ నదిలో స్నానాలు చేశారు. స్నానాలు చేసిన తర్వాత అంబికను, శివుని పూజించి ఆ తీర్థస్థానంలో బృందావన గోపులు సువర్ణాభరణములతోనూ పూమాలలతోనూ అలంకృతమైన గోవులను బ్రాహ్మణులకు దానం చేశారు. నందాది వ్రజవాసులు ఆ రాత్రి సరస్వతీ నదీ తీరంలోనే గడిపారు. పగలంతా ఉపవసించి వారు రాత్రివేళ కొన్ని మంచినీరు త్రాగారు. కానీ వారంతా విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు దగ్గరలోనున్న అడవిలో నుండి ఒక పెద్ద సర్పము అక్కడకు వచ్చి ఆకలితో నందుని పట్టుకొని మింగడం మొదలుపెట్టింది. అప్పుడు నందుడు నిస్సహాయంగా, కృష్ణ కృష్ణ నాయనా, వెంటనే వచ్చి నన్ను ఆపద నుండి కాపాడు, ఈ సర్పము నన్ను మృంగివేస్తున్నది అని గట్టిగా అరిచాడు. నందుని అరుపులను విని గోపులు మేల్కొని జరుగుతున్నది గమనించారు. వెంటనే వారు మండుతున్న కట్టెలతో ఆ సర్పాన్ని కొట్టారు. మండే కట్టెలతో కొట్టినప్పటికీ ఆ సర్పము నందుని విడిచిపెట్టలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు రంగప్రవేశం చేసి తన పాదపద్మముతో సర్పాన్ని తాకాడు. శ్రీకృష్ణుని పాదపద్మ స్పర్శ కలగగానే అది సర్పదేహాన్ని విడిచి అత్యంత సుందరమైన విద్యాధర రూపాన్ని పొందింది. ఆ విద్యాధరుని రూపము ఎంత సుందరంగా ఉన్నదంటే అతడు ఎంతో పూజనీయునిగా గోచరించాడు. అతని దేహం నుండి కాంతి, మెరుపు బహిర్గతమవుతున్నది. అతడు సువర్ణమాలను ధరించి ఉన్నాడు.
ఆ విద్యాధరుడు శ్రీకృష్ణునికి వందనము చేసి వినమ్రంగా చెంతన నిల్చున్నాడు. అప్పుడు దేవాదిదేవుడు అతనిని ప్రశ్నిస్తూ, దేవతలాగా గోచరిస్తున్న నీవు లక్ష్మీ కటాక్షాన్ని పొందినట్లు అనిపిస్తున్నది. ఈ సర్పదేహాన్ని పొందేటంత హేయమైన కార్యాలు నీవు ఏమి చేశావు అని అన్నాడు. అప్పుడు విద్యాధరుడు తన పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పసాగాడు. దేవా, పూర్వజన్మలో నేనొక విద్యాధరుడను. నా సౌందర్యముతో నేను లోక ప్రసిద్ధుడనయ్యాను. సుప్రసిద్ధుడైన వ్యక్తిని కావడం వలన విమానంలో నేను సర్వత్రా సంచరించేవాడిని. ఒకసారి ఆ విధంగా ప్రయాణించేటప్పుడు నేను అంగీర ఋషిని చూడడం జరిగింది. ఆయన కురూపి. సౌందర్య గర్వంతో నేనప్పుడు ఆయనను చూసి నవ్వాను. ఆ పాపకార్యానికే సర్పదేహాన్ని పొందమని ఆ ఋషి నన్ను శపించాడు అని అన్నాడు.
మనిషి సావధానునిగా లేకపోతే లౌకికంగా ఎంత ఉన్నతుడైనప్పటికీ అత్యంత హేయమైన జీవజాతులలోనికి పతనం చెందే అవకాశం ఉంటుంది.
తాను దేవతనే అయినప్పటికీ సర్పంగా మారానని స్వయంగా విద్యాధరుడే చెప్పాడు. కానీ శ్రీకృష్ణుని పాదపద్మ స్పర్శ కారణంగా వెంటనే అతడు కృష్ణ భక్తి భావనాయుతుడు అయ్యాడు. అయినా పూర్వజన్మలో తాను నిజంగా పాపినే అని అతడు ఒప్పుకున్నాడు. విద్యాధరుడు ఇంకా మాట్లాడుతూ, అపురూపమైన దేహ సౌందర్య కారణంగా నేను కురూపి అయిన అంగీర ఋషిని హేళన చేశాను. నా పాపానికి ఆయన శపించారు. అందుకే సర్పరూపాన్ని పొందాను. అయినా ఆ ఋషి శాపము అసలు శాపమే కాదని, అది నాకొక మహావరమని నేనిప్పుడు భావిస్తున్నాను. నేను శపితుడను కాకుండా ఉంటే సర్పదేహాన్ని పొంది ఉండేవాడను కాదు. అప్పుడు నీ పాదపద్మ స్పర్శ తద్వారా భౌతిక కల్మష విముక్తి కలిగేవి కావు అని అన్నాడు. విద్యాధరుడు తన మాటలను కొనసాగిస్తూ, ప్రభు, ఇప్పుడు నేను సమస్త పాప విముక్తుడనైతిని కనుక నా లోకానికి తిరిగి వెళ్ళడానికి నీ అనుమతిని కోరుతున్నాను అని అన్నాడు. ఉన్నతలోక సౌఖ్యాలను కోరుతూ కామ్య కర్మానురక్తులై ఉండేవారు భగవదనుమతి లేనిదే తమ చరమ జీవిత లక్ష్యాన్ని సాధించలేరని ఈ అభ్యర్థన సూచిస్తుంది. స్వర్గలోకానికి తిరిగి వెళ్ళడానికి శ్రీకృష్ణుని అనుమతి కొరకు ఎదురుచూస్తూ విద్యాధరుడు ఆ దేవాది దేవునితో, ఇప్పుడు నీ పాదపద్మ స్పర్శ కారణంగా నా సమస్త క్లేశాలు తొలగిపోయాయి. నీవు మహాయోగివి, ఆదిపురుషుడవు, సకల భక్త జననాథుడవు, సర్వలోక మహేశ్వరుడవు. అందుకే నేను నీ అనుమతిని కోరుకుంటున్నాను. నేను నీ శరణాగతుడను. నీ పవిత్ర నామాన్ని నిరంతరము కీర్తించే వ్యక్తులు సమస్త పాపాల నుండి బయటపడతారని నాకు బాగా తెలుసు. నిన్ను దర్శించి నీ పాదపద్మములచే స్పృశించబడి నేను నిశ్చయంగా బ్రాహ్మణ శాప విముక్తుడనయ్యాను అని అన్నాడు.
ఈ ప్రకారంగా విద్యాధరుడు తన ఉన్నతలోక నివాసానికి తిరిగి వెళ్ళడానికి శ్రీకృష్ణుని అనుమతిని పొందాడు. అప్పుడు అతడు దేవాది దేవునికి వినయంగా ప్రదక్షిణ నమస్కారాలు చేసి తన లోకానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా నందుడు సర్పముచే కబళింపబడే ఘోర ప్రమాదం నుండి బయటపడ్డాడు.
ఈ సంఘటన తర్వాత ఒక అత్యంత మనోహరమైన రాత్రి అచింత్య శక్తి సంపన్నులైన కృష్ణ బలరాములు బృందారణ్యంలోకి వెళ్లి వ్రజభామల సాంగత్యంలో విహరించసాగారు.
మనోహరమైన వాతావరణంలో కృష్ణ బలరాములు శ్రావ్యంగా గానము చేయసాగారు. వ్రజభామలు వారి లయబద్ధమైన గానములో ఎంతగా తన్మయులైనారంటే వారు తమను తామే మరిచిపోయారు. ఆ సమయంలో దేవతల కోశాధిపతి అయిన కుబేరుని అనుచరుడొకడు రంగప్రవేశం చేశాడు. తలలో శంఖాన్ని పోలిన ఒక విలువైన మణిని కలిగి ఉన్న కారణంగా అతని పేరు శంఖచూడుడని తెలియబడింది. ఐశ్వర్య విభూతి గర్వంతో కుబేరుని ఇరువురి తనయులు నారదమునిని పట్టించుకోని విధంగానే ఈ శంఖచూడు కూడా ఐశ్వర్య మత్తులో గర్వితుడయ్యాడు. సౌందర్యవతులైన పలువురు వనితల సాంగత్యంలో విహరిస్తున్న కృష్ణ బలరాములు సాధారణ గోపబాలురని వాడు భావించాడు. సంపన్నమైనట్టి కుబేర వంశానికి చెందిన తానే పలువురు అందమైన వనితలతో విహరించాలి గాని కృష్ణ బలరాములు కాదని శంఖచూడు తలచాడు. అందుకే వారందరినీ వాడు అపహరించాలని అనుకున్నాడు. వాడు కృష్ణ బలరాముల ముందు ప్రత్యక్షమై గోపభామలను ఉత్తర దిక్కుగా తీసుకుని పోసాగాడు. కృష్ణ బలరాములు ఉన్నప్పటికీ ఆ శంఖచూడు తాను యజమాని భర్త అయిన చందంగా వారిని ఆజ్ఞాపించసాగాడు. ఆ విధంగా వానిచే బలవంతంగా తీసుకొని పోబడుతూ గోపికలు తమను రక్షించమంటూ కృష్ణ బలరాములను పిలిచారు. అప్పుడు సోదరులిద్దరూ సాలవృక్ష దుంగలను చేతులలో పట్టుకొని, భయపడకండి, భయపడకండి, వాణ్ణి దండించడానికి మేము వస్తున్నాము అని పలుకుతూ అతి వేగంగా శంఖచూడుని చేరుకున్నారు. వారిద్దరూ అతి బలవంతులని తలచిన వాడై శంఖచూడు గోపికలను వదిలేసి ప్రాణభయంతో పరుగుతీశాడు. కానీ శ్రీకృష్ణుడు వాడిని వదలలేదు. వెంటనే గోపికలను బలరాముని రక్షణలో ఉంచి శంఖచూడిని వెంబడించాడు. వాని తలలో నుండి శంఖాన్ని పోలే మణిని తీసుకోవాలని అతడు భావించాడు. కొంత దూరం పరిగెత్తిన తరువాత శ్రీకృష్ణుడు శంఖచూడిని పట్టుకొని పిడికిలితో వాని శిరము మీద కొట్టి వధించాడు.
తరువాత ఆ దేవాది దేవుడు శంఖచూడుని తలలో నుండి అత్యంత విలువైన మణిని తీసుకుని వచ్చి వ్రజభామల సన్నిధిలో తన అగ్రజుడైన బలరామునికి సమర్పించాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.